Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇవాళ వీడియోలో మనం ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే అన్ని పూల మొక్కలకైతే తీసుకొని వచ్చానండి. మంచిగా బాగా పువ్వులు బాగా వస్తాయన్నమాట. అలాగే పెద్ద పెద్ద సైజులో పువ్వులు అనేది పూస్తాయి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం ఏ ఫర్టిలైజర్ ఇచ్చినా సరే అండి, మంచి పోషకాలు ఉండే ఫర్టిలైజర్ అనేది మనం మొక్కలకు ఎంచుకొని ఇస్తూ ఉండాలి. అందులో మనం ఇంట్లో వాడుకునే ప్రతీది కూడా మనకు వేస్టేజ్ వస్తుంది కదా, ప్రతీది మన పూల మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాంటివన్నీ కూడా మన మొక్కలకి ఫర్టిలైజర్స్ తయారు చేసి మనం ఆర్గానిక్ వేలో ప్రతి మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. పండ్ల మొక్కలకు కానివ్వండి, ఫ్లవర్ ప్లాంట్స్ కానివ్వండి, అలాగే అన్నింటికి కూడా మనం మన ఇంట్లో ఉండే వాటితో తయారు చేసుకొని మనం ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వచ్చు అనమాట. ఈ ఫర్టిలైజర్ అనేది చాలా ఈజీ అండి. మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా అలాగే చాలా పవర్ఫుల్ అని చెప్పొచ్చు అనమాట. అంత బాగా మనకి రిజల్ట్స్ అయితే అంత ఫాస్ట్గా వస్తుంది. ప్రతి పూల మొక్కకి, ఏ పూల మొక్క అయితే మనకి పువ్వులు రావట్లేదు, అలాగే పెద్ద పెద్ద సైజు పువ్వులు రావట్లేదు అనుకుంటామో ఆ ఫ్లవర్ ప్లాంట్కి అయితే ఇవ్వండి ఈ ఫర్టిలైజర్ అనేది. మీకు చాలా మంచి రిజల్ట్స్ అయితే మీరు తీసుకోగలుగుతారు. ప్రతి పూల మొక్క కూడా చూసారు కదా ఎంత బాగా మొగ్గలు అయితే స్టార్ట్ అయ్యాయో. ఇలాగే మొక్క అనేది కూడా బుషీగా వచ్చి మొక్క అంతా కూడా మొగ్గ అనేది ఇలాగే వస్తుందన్నమాట. మనం ఏదైనా సరే మన ఇంట్లో వేస్ట్గా పడేయకోకుండా మనం కిచెన్ వేస్ట్ కానివ్వండి, అవి ప్రతీది కూడా మనం ఫర్టిలైజర్గా యూజ్ చేసుకోవచ్చండి. అలాగే బియ్యం కడిగిన వాటర్ కానివ్వండి, వాటితో మనం ఫర్మెంట్ చేసి మన మొక్కలకి ఇవ్వచ్చు. ఇదేంటంటే మనం మన ఇంట్లో ఉండే వేస్టేజ్, మనం కుళ్ళిపోయిన ఇవి పండ్లు ఉంటాయి కదండి, అరటి పండు కానివ్వండి, పపాయ కానివ్వండి, ఈ మిగతా ఏవైనా సరే కూరగాయలు కానివ్వండి, అలా ఉంటాయి కదా. అలాంటివి మనం ఇలా బియ్యం కడిగిన వాటర్లో కానీ లేదంటే మామూలు వాటర్లో అయినా సరే ఇలా ఫర్మెంట్ చేసుకోండి. ఒక 5 డేస్ వరకు, 3 డేస్ వరకు. చూసారు కదా ఎలా ఫర్మెంట్ అయిందో. ఇదైతే పపాయ, అలాగే అరటిపండు తొక్కలు, అలాగే పాడైపోయిన అరటి పండ్లు అన్నీ కూడా వేసి నేను ఫర్మెంట్ చేసుకున్నాను అనమాట. మీకు కుదిరితే ఒక గుప్పెడంత బెల్లం కూడా వేసి ఫర్మెంట్ చేసుకోవచ్చండి. మనకి మంచిగా రిజల్ట్స్ అనేది బాగా వస్తుందన్నమాట బెల్లం వేయడం వల్ల. చూసారు కదా, ఇదంతా కూడా ఒక 3-5 డేస్ ఫర్మెంట్ చేసుకున్నాక ఇలా ఒక 1:10 రేషియోలో మనం వాటర్ అయితే తీసుకోవచ్చండి. ఇలా తీసుకున్న వాటికి మనం పూల మొక్కలకి ఎలా ఇవ్వాలో చూద్దామండి. ఇలా మనం ప్రతి పూల మొక్కలకి అనేది మనం ఇలా గుల్లగా చేసుకోవాలండి. కుండీలల్లో ఎటువంటి మొక్కలు, పిచ్చి మొక్కలు అయితే, గులాబీ మొక్కలు అయితే ఉంచొద్దండి. మనం ఉంచామంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా గులాబీ మొక్కలకు వెళ్ళిపోయి అది పిచ్చి మొక్కలకి అంతా కూడా సత వెళ్ళిపోయి గులాబీ మొక్కలు పెరుగుదల లేకుండా ఉంటాయన్నమాట. ఇలా ఎప్పటికప్పుడు మనం ఒక వారానికి ఒకసారి ఇలా సాయిల్ అనేది గుల్లగా చేస్తూ ఉండండి. ఇలా చేసి మన మొక్కలకి ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్కకు అనేది నేరుగా అబ్జర్వ్ అవుతుంది అనమాట. లేదంటే సైడ్ నుంచి కిందకి డ్రైనేజ్ హోల్ నుంచి నేరుగా వెళ్ళిపోతుంటాయి. అంత రాయిలాగా మట్టిలా గట్టిగా మట్టి బిగుసుకుపోయిందంటే చూసారు కదా, ఇక్కడ చూడండి ఎలా అయిపోయిందో. ఇలా కాకుండా మనం వారానికి ఒకసారి ఇలా గుల్ల చేసుకుంటే మనకు సరిపోతుంది. మీకు టైం ఉంటే రోజు మొక్కలకి ఇచ్చేటప్పుడల్లా కూడా మనం గుల్ల గుల్లగా చేసుకొని మన మొక్కలకైనా సరే ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వచ్చండి. చూసారు కదా, నేను అన్ని మొక్కలకు కూడా ఇలా ఇస్తూ ఫర్టిలైజర్ ఇలా చేస్తూ ఫర్టిలైజర్ అనేది ఇస్తున్నాను అనమాట. మీరు కూడా మీ ఇంట్లో ఉండే ప్రతి ఒక్కటి కూడా ఫర్మెంట్ చేసి మన మొక్కలకు ఇవ్వండి. చాలా మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకోగలుగుతారు. ఏ పూల మొక్కలైనా సరేనండి. అలాగే మనం పండ్ల మొక్కలకు కూడా, అంటే పండ్ల మొక్కలకే కాదు వెజిటేబుల్స్ మొక్కలకైనా సరేనండి, మనం ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. ప్రతి పూల మొక్కలకు కూడా మనం ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ నేలలో ఉన్న మొక్క కూడా ఇలా పాదు చేసేసి మొక్క మట్టి అంతా కూడా గుల్లగా చేసి నేను ఫర్టిలైజర్ అనేది ఇస్తున్నానండి. మనం కుండీలల్లో ఉండే వాటికే కాదు కదా, మనం నేలలో వేసిన వాటికి కూడా మనం ఇలా ఫర్టిలైజర్స్ ఇస్తే మనకి మంచిగా పువ్వులు అనేది పూస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఫర్టిలైజర్ అనేది వారానికి ఒకసారి ఇవ్వండి, సరిపోతుంది. మనం డైలీ గులాబీ మొక్కలకైతే ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలన్నమాట. అది బియ్యం కడిగిన వాటర్ కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, అప్పుడే మనకి గులాబీ పువ్వులు కానివ్వండి, ఇంకేదైనా పువ్వులు అయినా సరే మంచిగా పూస్తూ ఉంటాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.